ఇది మన భాష, ఇది మనం చెప్పే మంచి. కానీ బైబిల్ ఆ మంచిని గురించి మాట్లాడదు. ఎందుకంటే బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా చూస్తే అసలు మంచివారు బైబిల్లో ఎక్కడ కనబడుతున్నారు, లోకములో ఎక్కడున్నారని బైబిల్ చెప్తుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు అని ఒక చోట, అందరూ పాపము చేసి ఏకముగా పనికి మాలిన వారయ్యరు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారు అన్నాడంటే త్రోవ తప్పిన వారు, పాపం చేసిన వారు, నీతిమంతులు కాని వారు అంటే ఇక మంచివాడు ఎవడున్నాడు చెప్పండి ఈ లోకంలో? అలాగైతే మనం అనుకునే మంచివాడు ఎవడు ఈ లోకములో లేడు. ఊరికే పొగిడించుకోవడానికి కార్యకలాపాలను బట్టి, ధర్మ కార్యములను బట్టి, ఉదార స్వభావమును బట్టి, ఏదో నీతి పనులు చేసిన దాన్ని బట్టి మంచివారు మంచివారు అంటే అది లోకానికి సంబంధించిన మాటే కానీ దైవీకమైన మంచితనం అనేది లేదు. ఇప్పుడు మంచివాడు అంటే దైవీకమైన స్థితిని కలిగి ఉండాలి. చూడండి, మంచివాడెవడో లేక ఎంతమంది ఉంటారో జ్ఞాపకానికి తెస్తాను. మత్తయి సువార్త 19వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం.
అందుకాయన
మత్తయి సువార్త 19వ అధ్యాయం 17వ వచనం. అందుకాయన
మంచి కార్యమును గూర్చి
మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు?
నన్నెందుకు అడుగుతున్నావు? మంచివాడొక్కడే.
మంచివాడు ఒక్కడే యేసు ప్రభు. ఆయన దగ్గరకు పరుగెత్తుకొని వచ్చిన ఆ ఆఫీసర్తో ఈ మాట మాట్లాడుతున్నాడు. మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుతున్నావు? మంచివాడు ఒక్కడే. ఈ మాట గమనించండి, మంచివాడు అనేవాడు ఒక్కడే ఉన్నాడు. దీన్ని బట్టి మిగతా వాళ్ళంతా ఆ మాటకు మనం పనికిరాము అంతే. మంచివాడు ఒక్కడేనని యేసు ప్రభువే ప్రత్యేకంగా చెప్పాడు. ఆ ఒక్కవాడు ఎవరు? పాత నిబంధన గ్రంథములోనికి రండి. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 10, 11 వచనాలు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 10, 11 వచనాలలో 11వ వచనం చివరిలో ఒక మాట ఉంది చూడండి. యెహోవాను గూర్చి వ్రాయబడిన మాట.
యూదా పట్టణములోనే యెరూషలేము వీధులలోనే సంతోష స్వరమును, ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును,
పెండ్లి కుమారుని స్వరమును,
పెండ్లి కుమార్తె స్వరమును,
పెండ్లి కుమార్తె స్వరమును.
యెహోవా మంచివాడు.
విన్నారా అండి? పాత నిబంధన గ్రంథములో యెహోవా మంచివాడు అని వ్రాయబడింది. ఈ మాట గమనించాలి.
మంచివాడు ఒక్కడే అని యేసు ప్రభువు చెప్పాడు. మంచివాడు ఎవరు అంటే యిర్మీయా గ్రంథములో మనం చూచాం, యెహోవా మంచివాడు. యెహోవా మంచివాడని చదివాం కదా. ఈవేళ క్రొత్త నిబంధనలో యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాం కదా. మనకు మరి మంచి ఆయన ఎవరైనా ఉన్నారా? మత్తయి సువార్త 20వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం.
నాకిష్టము వచ్చినట్టు
నాకిష్టము వచ్చినట్టు
నా సొంత సొమ్ముతో చేయుట
నా స్వంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా?
న్యాయము కాదా? నేను మంచివాడనైనందున
నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా?
నీకు కడుపు మంటగా ఉన్నదా?
ఇక్కడ కూడా యేసు ప్రభు వారే మాట్లాడుతున్నారు, నేను మంచివాడనైనందున. ఇప్పుడు మీరు చెప్పండి, మంచివాడు ఒక్కడే అని మనం చదివాం మత్తయి సువార్తలో ప్రభు అన్నాడు. యిర్మీయా గ్రంథములో ఆ మంచివాడు యెహోవా దేవుడు పాత నిబంధనలో చదివాం. ఆ మంచివాడు క్రొత్త నిబంధనలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు అని మనం చదువుతున్నాం. ఎంత మంచి దేవుడు మన ప్రభు. ఆయన మంచివాడండి, మనలాంటి వాడు కాదు ఆయన. ఆయన ఒకసారి మాట్లాడుతూ యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనములో ఏమంటున్నాడో చదువుదాం చూడండి. యోహాను సువార్త.